నాయన నాకు చాలా ధైర్యం రా. ఎంత ధైర్యం అంటే చెప్పలేనంత ధైర్యం. భగవంతుడు ఏడు చేశాడు, వీడికి ఇంత ధైర్యాన్ని ఎందుకు ఇవ్వాలని చిన్న యాంగ్జైటీ ఇచ్చాడు. ఎందుకు వస్తుందో భయం నాకే తెలీదు. ఏవైనా కొన్ని విషయాలు విన్నప్పుడు, చిన్న చిన్న సంఘటనలు చూసినప్పుడు నాకు ఎందుకో యాంగ్జైటీ భయం వచ్చేస్తూ ఉంటుంది. నా పక్కన పెట్టండి, నేను ధైర్యస్తునైనా నాకున్నది ఈ యాంగ్జైటీ. ఆపరేషన్లో కూడా నేను ప్రతిదానికి కేర్ చేయలేదు, ఆపరేషన్ని కేర్ చేయలేదు. కానీ యాంగ్జైటీ ఉంది చూసారో, అది మాత్రం నన్ను ఎందుకో జడిపిస్తూ జడిపిస్తూ ఉంది. సరే, నన్ను తీసుకెళ్ళి నా రూమ్లో తలుపు దగ్గర పెట్టారు. నేను పెడితే ఆ తలుపు దగ్గరికి ఆనుకునే ఉంది. నర్సులు అందరూ కూర్చున్న రిసెప్షన్. ఇది బాగానే ఉంది. రోజు గొడవ గొడవ ఒకటి కాదు, అనేక రకాల వింత వింత విశేషాలు, విడ్డూరాలు, రుచులు, పసులు, జోకులు ఇవన్నీ నా చెవులు పడుతున్నాయి. దానికి తగ్గు మా ఇంటి మేళం ఒకటి, వాళ్ళు పిక్నిక్ వచ్చినట్టే ఉంది, నాకు చేసినట్టుగా వచ్చినట్టుగా లేదు. సరే, ఇవన్నీ అవుతున్నాయి. నేను అది ఒకటే నామం, సర్వేశ్వర నీకే అంకితం నా జీవితం, నా శరీరం, నా అంతా నీకే అంకితం. నేనంటూ నేను కాదు, నేనే నువ్వు, నువ్వే నేను అన్నట్టుగా నేనేదో మనసులో అనుకుంటున్నాను. రాత్రి అన్ని మందులు మాకులు అన్నీ అయిపోయి సెలైన్స్ గట్రా అన్ని ఎక్కిస్తున్నారు. సెలైన్ ఎక్కుతుంది నేను ఎక్కుతుంటే మా వాళ్ళు కూడా రాత్రి అంతా అలసిపోయారు గట్ట, తెల్లవారు ఇటు అటు తిరిగి వాళ్ళు కూడా పడుకున్నారు. 9, 9:30 రాత్రి అయ్యింది నాయన. అయితే ఒక తల్లి ఒక బిడ్డను పట్టుకొని వచ్చింది. ఇవన్నీ నా చెవులకు వినిపిస్తుంది ఆవిడ వాయిస్ గట్టాను. ఆ తల్లి ఆ రాత్రప్పుడు ఆ బిడ్డను పట్టుకొని వచ్చి ఆ వామిటింగ్స్ అవుతున్నాయట ఆ బిడ్డకి వామిటింగ్స్ అవుతున్నాయి, డాక్టర్ని పిలవండి అన్నాడు. డాక్టర్ని పిలవాలంటే అవదమ్మా, మెసేజ్ పెడతాము, ఒకవేళ డాక్టర్ స్పందిస్తే ఏదో కానీ లేకపోతే మేమేం చేయలేమని ఆ నర్సులు అంటున్నారు. స్పందిస్తే కాదు, నాకు వెంటనే అడ్మిట్ చేసుకోవాలి, ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే నేను ఒప్పను అనేసి ఆ తల్లి గొగ్గోలు పెడుతుంది. ఆ తల్లి ఎంత గొగ్గోలు పెడుతుందో అనేది ఆ భగవంతుడికే తెలుసు. కూతురేమో వామిటింగ్ చేసుకునమ్మా అని అరుస్తుంది, తల్లేమో డాక్టర్కి పిలిచి ట్రీట్మెంట్ ఇవ్వండి అని ప్రాధాయపడుతుంది. డాక్టర్ గారు రాకపోతే నేను ఒప్పుకోను అంటుంది, అడ్మిట్ చేసుకోకపోతే నేను ఒప్పుకోను అంటుంది. ఆ నర్సులు మేమేం చెయ్యలేము, డాక్టర్ గారికి పిలుస్తాము, డాక్టర్ గారికి మెసేజ్ పెడతాము, ఫోన్ కూడా మేము చెయ్యము అని అంటున్నారు. ఆ డాక్టర్ మెసేజ్కి అందుబాటులో ఉంటాడో ఉండడో, చూస్తాడో చూడడో, వస్తాడో రాడో, అనేక ప్రశ్నలకు సంబంధాలు వెతుక్కోవాల్సిందే. మరి ఆ తల్లి మాత్రం ఒకటే నిర్ణయించుకుంది. ట్రీట్మెంట్ ఇస్తారా? అడ్మిట్ చేసుకుంటారా? లేకపోతే పేషెంట్‌ని అలాగ వదిలేసి నేనెళ్ళిపోవాలా అంటుంది. హ్మ్. లేకపోతే నా డాక్టర్ కానీ స్పందించకపోతే నా బీపీ తారాస్థాయికొస్తది. ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలీదు. నేను ఇక్కడే చచ్చిపోతాను అంటుంది. ఇవన్నీ విన్న నాకు యాంగ్జైటీ ఉంది కదా! ఈ చెవులు రిక్కించి వింటున్నాను. ఆవిడ తల్లి చేసింది. నాకు మాత్రం ఏదో గాబరా వచ్చేసి, భయం వచ్చేసి, నాకెందుకో కంపరంగా ఒళ్ళంతా అదొకలాగా అయిపోతుంది నాకు ఈ తల్లి గొడవ వింటుంటే. తీరా చూస్తే <clears throat> తీరా చూస్తే ఆ తల్లిది నేనున్న 6, 7 రోజుల్లో ఆ తల్లి అర్ధరాత్రప్పుడు 2, 3 సార్లొచ్చింది. ఆవిడేదో బాగా చదువుకున్నట్టుంది. ఆవిడ బాగా ఆహ్, ఎ ఆహ్, ఒక ఒక ప్రేమ, బిడ్డ మీద ఉన్న ప్రేమతో ఆవిడ చిన్నపాటి దీంట్లోకి వెళ్ళిపోయినట్టుగా ఉంది. అంటే చిన్నపాటి మెంటల్‌గా బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ! అయితే మొదటి రాత్రి అలాగయ్యింది నాకు. ఆవిడ వాయిస్ వినిపించింది. డాక్టర్‌లొచ్చారో లేకపోతే అడ్మిట్ చేసుకున్నారో, డాక్టర్ డైరెక్షన్ ఇచ్చాడో ఏంటి మన్నగట్ట అనేసి. తీరా మరొక 2 రాత్రుల తర్వాత మళ్ళా అదే గొంతు వినిపించింది. డాక్టర్‌కి పిలవండి అని అంటుంది. డాక్టర్‌కి పిలవకపోతే నేను ఒప్పను అంటుంది. నేనేం చేస్తానో నాకే తెలీదు అంటుంది. ఆవిడది ఒకటే పద్ధతి. ఆ! పేషెంట్‌ని ట్రీట్మెంట్ చేయకపోతే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను. లేకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను. డాక్టర్‌కి పిలవండి అనేసి అన్నది. అది డాక్టర్ ఉండే టైం కావాలా, ఆ అదృష్టం కొద్దీ డాక్టర్ కూడా వచ్చాడు. ఆ డాక్టర్ మాటలు కూడా నాకు వినబడుతున్నాయి. మళ్ళా అదే సిట్యుయేషన్. వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్ చేసేసుకుంటుంది. ఏం తినలేకపోతుంది. చాలా దీనిగా ఉంది, ఘోరంగా ఉంది. డాక్టర్‌కి అర్జెంట్‌గా పిలవాలా. పిలవకపోతే డాక్టర్ రాకపోతే ఒప్పుకోను. మరి దేనికి డాక్టర్లు అని ఆవిడ కొంచెం ఎడ్యుకేటెడ్ ఇదే ఉంటుంది. నాకు చెవులకి వినిపించింది. నేను కళ్ళతో చూడలేదు. నేను ఆ గోడకు ఆనించి వింటున్నాను. అది కూడా 9:30, 10 ఆ మధ్య టైంలోనే ఆవిడ కూడా వచ్చింది. అదృష్టం కొద్దీ డాక్టర్ కూడా వచ్చింది. డాక్టర్ మాటలు విన్నప్పుడు నాకు అసలు విషయం అర్థమైంది. ఆ తల్లి తెచ్చిన బిడ్డ అట 8 సంవత్సరాలో, 9 సంవత్సరాలో, నాలుగో తరగతి చదువుతుందట ఆ అమ్మాయి. ఆ! ఆ అమ్మాయికి 2 కిడ్నీలు పోయాయి. డాక్టర్ చెప్తున్నాడు. కిడ్నీలు పూర్తిగా పోయాయి. మేము ఏం చేయలేము. పరిస్థితి ఇలాగే ఉంటుంది. కిడ్నీలకి ఆపరేషన్ చేయించుకోండి అని అంటున్నాడు. ఆపరేషన్ చేయించుకోండంట ఆ తల్లి ఎందుకు పిచ్చిగా పెద్ద నవ్వు నవ్వి ఆపరేషనా అనేసి నవ్వుతుంది. ఇవన్నీ వింటున్న నాకు మళ్ళా యాంగ్జైటీ మొదలైంది నాయన. ఆ! ఆ తల్లి ఆ బిడ్డేమో అక్కడి నుంచి అమ్మా అని వామిటింగ్ చేసుకుంటూ అయిపోయిన తర్వాత అమ్మా ఆకలి అంటుంది. నర్స్ అంటుంది ఏం పెట్టకండి అంటుంది. నేను పెట్టకుండా ఉండలేను. నేను పెడతాను. నాకు నా పిల్లంటే పిచ్చి అంటుంది. ఆ కూతురుకి 2 కిడ్నీలు పోయాయట.
మేలుకునేసరికి 2 కిడ్నీలు వన్ బై వన్ పోయిందట. ఆ డాక్టర్ దగ్గరకొస్తే డాక్టర్ ఏమంటున్నాడంటే కిడ్నీలకి ఏదో ఆపరేషన్ చేయించుకొని కిడ్నీలు ట్రాన్స్‌ఫర్ చేయించుకుంటారా? ఎవరు దొరికితే ఇదేనా అని అంటున్నాడు తప్పిస్తే, దానికి తగ్గ ఇంకా మరేమీ లేదు అని ఆయన చెప్తున్నాడు. ఈవిడ ఆపరేషన్‌కి ఏటో అనటం లేదు గానీ, ముందు ట్రీట్మెంట్ చేయండి అని అంటుంది. ఆ! తీరా చూస్తే ఆ తల్లి ఆ బిడ్డపై పెంచుకున్న మమకారంతో ఒక మెంటల్‌గా ఫీల్ అయిపోయింది నాయన. ఆవిడ తల్లి పిచ్చి అనమాట కూతురంటే. ఆ పిచ్చి దగ్గర నుంచి ఆ పిల్ల చచ్చిపోతే ఆ తల్లి ఏటవుతుందో నాకు తెలీదు గానీ, నా బిడ్డంటే నాకు పిచ్చి. ఆమె వామిటింగ్ చేసుకున్న తర్వాత కూడా నేను ఆహారాన్ని ఇస్తాను. అది అడిగితే నేను ఉండలేను. అది లేకుండా నేను ఉండలేను. ఆ! అని ఆవిడ పడిన వ్యధ మరి చెప్పలేమనమాట. ఆ వ్యధ చెప్పుకుంటూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడు నాకు అర్థమైంది. ఆవిడ బుర్ర కూడా కాస్త పాడైపోయింది అని. బిడ్డ వల్ల తల్లికి పూర్తిగా మెంటల్‌గా కూడా అప్‌సెట్ అయిపోయిందని తెలిసిపోతుంది. మరి రేపో మాపో ఆ బిడ్డ చచ్చిపోతే మరి ఆ తల్లి ఎలాగుంటదో ఏటో నాకైతే అర్థం కాదు గానీ, ఆ పిచ్చి ప్రేమ బిడ్డ మీద, ఆ! ఆ బిడ్డ బ్రతకదు అని తెలిసి, ఇక్కడ ఆవిడ పడిన వ్యధకి మెంటల్‌గా కూడా ఒకటి తోడయ్యింది కాబట్టి, ఆ చదువుకున్న ఆ వ్యక్తి ఎంత ఎడ్యుకేటెడ్‌గా ఇంగ్లీష్ మాట్లాడుతుందో, అయినప్పటికీ తన బిడ్డ మీద తనకున్న ప్రేమను చెప్తుంది. రేపో మాపో ఆ బిడ్డ చచ్చిపోవడం తప్పదు. ఆ తర్వాత ఆ పిచ్చి తల్లి ఏమవుతుందో అని నాకు ఒకటే ఆలోచన, ఒకటే ఆలోచన. అక్కడి నుంచి నాకు మొదలయ్యింది యాంగ్జైటీ. నేనేమైపోతానో నాకు తెలియనట్టుగా ఉక్కిరి బిక్కిరి, ఉక్కిరి బిక్కిరి భయం, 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 భయం అయిపోతుంది. ఆయన కొన్ని విషయాలు విన్నప్పుడు హ్మ్. ఏం చేస్తామో ఏటో తెలియదు గానీ, భగవంతుడు కొన్ని కొన్ని కొందరికి అలాగే రాస్తాడేమో అనిపించింది. ఈ బిడ్డ, ఈ తల్లి ఆఖరికి ఏటవుతారో ఏటో అనేసి నేను ఆలోచించుకునేసరికి నాకు ఫుల్‌గా యాంగ్జైటీ వచ్చేసి, నాకు ఒక చిన్నపాటి భయం వచ్చేసి, ఏదో అయిపోతున్నట్టుగా నాకనిపించింది. మళ్ళా నేను నా మటుకు నేను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను గానీ, ఆ రాత్రంతా ఆ తల్లి, బిడ్డ పరిస్థితి, ఒక బిడ్డ చచ్చిపోతే ఈ తల్లి ఏమైపోద్ది? ఇది పూర్తిగా ఇప్పటికే పిచ్చయిపోయినట్టుకుంది. ముందు ముందు ఎలా అయిపోద్దో పిచ్చి తల్లి అని అనిపించినప్పుడు నా హృదయం ద్రవించుకుపోయింది. ఆ విషయాలు విన్నప్పుడు. అప్పుడు నాకు క్లియర్‌గా అర్థమైంది. ఆవిడ రెండు పిల్ల యొక్క 2 కిడ్నీలు పోయాయని, ఆ కిడ్నీలకి ట్రీట్మెంట్ ఆవిడిచ్చే స్థితిలో లేదని, ఆ బిడ్డ బతకదని, ఆ తర్వాత ఆ పిచ్చి తల్లి మరింత పిచ్చెక్కిపోద్దో ఏటో మరి. వయసుందే ఎలాగుంది. ఎడ్యుకేటెడ్. ఏమవుతుందో ఏటో ఆ భగవంతుడే నిర్ణయించాడు. ఇదంతా భగవంతుడి యొక్క స్క్రిప్ట్ లాగా ఉంది నాయన. స్క్రిప్ట్ లాగే ఉంది. ఇవ్వడము, తీసుకెళ్ళిపోవడం, దాన్ని ఈ తల్లిదండ్రులు భరించగలరా లేదా అనేది ఒక మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి తప్పిస్తే మనం చెప్పడానికి ఏమీ లేదు. నా ఉద్దేశం ప్రకారం ఆ తల్లి పూర్తిగా బిడ్డ లేకపోతే పూర్తిగా పిచ్చిదైపోతుంది. షూర్ ఉంటానే. ఈ కథ నాకు విన్నప్పుడు గుండె ద్రవించుకుపోయింది. నాకు గుర్తులేని యాంగ్జైటీ కూడా మళ్ళీ నా మీదకి వచ్చి పడిపోయింది. ఉంటాను.